TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
చెప్పండి.
ఇప్పుడు మనకి దుర్షెడ్ల 5000 షెడ్ ఉన్నాయి సార్. కోళ్ళ ఫారం మనకి 34 రోజులు, 33 రోజులు కోళ్ళు బర్డ్స్ డేస్ ఏజ్ అయితే మనం కోళ్ళు తీసినాం 1.7, 1.8 వరకు. మనకి జనరల్ మోర్టాలిటీ కింద 400 చిల్లర మోర్టాలిటీ అయినాయి సార్. మనకి పిల్లలు ఉన్నప్పుడు ఒక 200 దగ్గర దగ్గర పిల్లలు చచ్చిపోయింది సార్. ఇప్పుడు మన దగ్గర అయితే ఏం ప్రాబ్లం లేవు. మనం మొన్న రీసెంట్గా బ్యాచ్ అమ్మినాం, 4,500 చిల్లర కోళ్ళు 1.7 బరువుతోటి సమ్మక్క పండుగ ఉన్నప్పుడు మనం అమ్మేసినాం సార్. మనకైతే ఏం లేవు. కానీ ఇప్పుడు రైతులు కొంచెం భయపడుతున్నారు రోగాలు రోగాలని. మన కరీంనగర్లో అయితే ఇప్పటిదాకా ఏం రోగాలు అయితే ఏం లేవు సార్. మనం ఎంత ముందు మనం వేస్తూనే ఉంటాం, కోళ్ళు తీస్తూనే ఉంటాం. మనకి అయితే ఇప్పటిదాకా ప్రజెంట్ ఏం రోగాలు అయితే మనకి రాలేదు సార్.
అంటే నిన్న ఒక 100 కోళ్ళు చనిపోతే పూడ్చిపెట్టారని ఒక వార్త వచ్చింది, అది దాని గురించి చెప్పండి.
అది మనకి మన కాడ అయితే గాసుంటి ఏం లేవు సార్. మన దగ్గర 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 రోజు ఒక 4, 5, ఒక 10 లోపల కోళ్ళు చచ్చిపోతాయి సార్. మన దగ్గర అంత ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. మన దగ్గర ఎక్కువ సిఆర్డి, ఈక్వలా, మన గుర్కా గీసుంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఈ మన ఈ బర్డ్ ఫ్లూ, ఈ వైరస్ గురించి అయితే మన దగ్గర ఇప్పటిదాకా ఏం లేవు సార్.
మరి ఎందుకు చనిపోయినట్టు?
ఇవి మన దగ్గర కొంచెం టైట్ అయి ఉండే సార్ కోళ్ళు. ఇంకొకటి కొంచెం ఎండ కొంచెం ఎక్కువ పెరిగి దానికి కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది సార్. ఇక దానివల్ల కూడా మనం అనుకోవచ్చు. ఇంకొకటి మనకి కొంచెం గురకా ఉండే సార్, ఆ మందు కొంచెం కంట్రోల్ కాలే, దానికి కూడా ఒక మన దగ్గర దగ్గర 400 చిల్లర కోళ్ళు పోయినాయి. అయితే పిల్లలు ఉన్నప్పుడు మనకి దగ్గర దగ్గర 200 దాటినాయి సార్ పిల్లలు. చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం అన్గ్రేడింగ్ చిక్స్ ఉంటాయి సార్. ఆ అన్గ్రేడింగ్ చిక్స్లో మన లూజ్ పిల్లలు అవి ఇవి అక్కడ గ్రేడింగ్ మిస్టేక్ అయితే మన దగ్గర అది వస్తే అది మోటాలిటీ అవుతాయి సార్.